Hello all. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో నేను ఎవ్రీడే ఆద్యతో థర్టీ మినిట్స్ నేను ఎలా స్పెండ్ చేస్తాను, నా బిజీ షెడ్యూల్లో నేను ఏమేమి చెప్పగలుగుతాను అన్నది మీతో చూపిస్తాను. మ్యాక్సిమం వీడియోని వచ్చేసి రాగా ఉంచడానికే ట్రై చేస్తాను. సో ఈరోజు వచ్చేసి నేను ఫ్రూట్స్ ఫ్రూట్స్ కేటగిరీలో నుంచి ఒక ఫ్రూట్స్, యానిమల్స్, ఒక్క స్టోరీ బుక్ తీసుకుంటున్నాను. సో స్టోరీ బుక్స్ అన్నవి నేను ఎవ్రీడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ రిపీట్ చేయను అనేది ఏమీ లేదు. నా దగ్గర ఉన్న దాంట్లోనే నేను మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి అవే స్టోరీస్ చెప్తూ ఉంటాను. సో స్టోరీస్ ఎందుకు అంటే వర్డ్ బిల్డ్ అవ్వడం కోసం అనమాట, తొందరగా మాటలు రావడం కోసం, అండ్ తన తన మైండ్లో కొన్ని పదాలు ఫిక్స్ అవ్వడం కోసం స్టోరీ టెల్లింగ్ అనమాట. సో ఏది చేసినా కూడా బేబీస్కి ఏదో ఒక యూజ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను ఇదివరకే చెప్పాను. ఇంత చిన్న వయసులో కూడా మీరు ఇలా నేర్పిస్తున్నారా, ఇన్ని బుక్స్ తీసుకుంటున్నారా అని కాదు, నేను ఎవ్రీథింగ్ ఆద్యకి నేను నోట్ చేస్తానన్నమాట. అండ్ చేసే ప్రాసెస్ బేబీ ఎంజాయ్ చేస్తుంది అంటే అది బేబీకి ఎప్పుడు కూడా ప్రెజర్ అవ్వదు. సో నేను వచ్చేసి ఆద్యకి ఆల్రెడీ తనకు అన్నీ వచ్చు, బట్ స్టిల్ నేను ఎందుకు నేర్పిస్తున్నాను అంటే, ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఇదివరకే చెప్పాను కదా, టూ ఇయర్స్ వరకు బేబీ బ్రెయిన్ అనేది చాలా షార్ప్ ఉంటుంది. ఇవన్నీ నేను నేర్పిస్తే అది తొందరగా నేర్చుకుని ఏదో సాధిస్తుంది అన్నది ఏమీ లేదు. జస్ట్ ఆ బ్రెయిన్ షార్ప్నెస్ అన్నది తగ్గకుండా అది కంటిన్యూ అవ్వడం కోసం నేను ఎవ్రీడే ఆ లెర్నింగ్ అన్నది ఆద్యకి చేపిస్తూ ఉంటాను. సో ఈవెన్ బుక్సే కాదండి, టాయ్స్, సో ఏదైనా సరే. ఇది కొంచెం మెస్ ఉంది ఏమనుకోకండి, ఆర్గనైజ్ చేయాలి. ఎంత ఆర్గనైజ్ చేసినా పిల్లల బొమ్మలు అట్లాగే పాడేస్తూ ఉంటారు. సో నేను అది వదిలేసాను అనమాట. సో ఆ activities కూడా నేను చేపిస్తూ ఉంటాను అనమాట. నా ఫోన్ ఇవ్వు. Thank you. Aadhya ఊల్ Baba black sheep అంటే ఇది స్టార్టింగ్లో చేసేవాళ్ళం.
Baba.
తను బాబా అంటే నేను బ్లాక్ షీప్ అన్నా, బ్లాక్ షీప్ అదొక ఆనందం తనకంతే. Okay okay.
Banana, raspberry, muskmelon, jackfruit, pineapple, strawberry, sweet lime, coconut, cherry, guava, kiwi, custard apple, peach, watermelon, apple, pear, grapes, orange, lychee, pomegranate, papaya, mango and blackberry.
This.
Peekaboo.
No.
Peekaboo, I see you. Simba. Now next, turn the page. Peekaboo, I see you. Dumbo. Now turn the page.
This.
Mm, that. ఇదిగో ఇది టర్న్ చేయి పేజ్.
Me.
దుంబునా. Peekaboo, I see you. Bambi. మళ్ళీ నెక్స్ట్ టర్న్ the page కదా.
Baby.
Bambi.
Mm. Peekaboo, I see you. It's Nemo. Ah, మళ్ళీ turn the page. Peekaboo, I see you. It's you. Claps కొట్టు. Wow! ఇప్పుడు చూడు.
సో ఈ బుక్ వచ్చేసి నేను ఎందుకు వాయిస్ మ్యూట్ చేసేసానంటే, నేను ఆల్రెడీ ఈ వీడియో అంటే ఈ ఈ స్టోరీ బుక్ చదివేది ఎలా చదువుతాం అనేది ఇదివరకే చాలా వీడియోస్లో ఉంది కాబట్టి నేను ఇది మ్యూట్ చేసేసాను. సో ఏంటి ఏం లేదండి, జస్ట్ ఎవ్రీడే మనం బేబీస్కి ఎంత ప్రొడక్టివ్ టైం అన్నది మనం స్పెండ్ చేస్తున్నాం, అది ఫిఫ్టీన్ మినిట్స్ కానివ్వండి, టెన్ మినిట్స్ కానివ్వండి, ఏ phone లేకుండా ఏ డిస్ట్రాక్షన్ లేకుండా మనం స్పెండ్ చేస్తే చాలు.
These frisky puppies are playing hide and seek. Do dogs can sense human emotions?
సో అలా స్పెండ్ చేసాము అంటే మనం అలా చెప్తేనే బేబీ మైండ్లోకి షార్ప్గా వెళ్ళిపోతాయి అన్నమాట.
Tickle the fluffy back.
మనం I to eye contact ఇవ్వాలి బేబీకి.
Tickle the fluffy back.
ఏదైనా సరే, ఏది చెప్పాలనుకున్నా, ఇది మంచి చెప్పాలనుకున్నా, గుడ్ habits చెప్పాలనుకున్నా, బ్యాడ్ హ్యాబిట్స్ చెప్పాలనుకున్నా, ఈవెన్ ఏది గుడ్ ఏది బ్యాడ్ అన్నది మనం బేబీకి చెప్పాలనుకున్నా, ఏదైనా సరే కళ్ళల్లో నుంచి కళ్ళు పెట్టి కొంచెం మనం Explain చేసాము అంటే అది బేబీ మైండ్లోకి తొందరగా వెళ్ళిపోతుంది అనమాట.
Wow. Dog says? A little duckling is playing in the grass with Mama Duck and Papa Duck. Catch the soft feathers.
అందుకని ఏదైనా సరే డైలాగ్ చూడండి, Babies ఏదైనా సినిమాలో చూసినా ఆ dialogues అనేది చాలా షార్ప్గా చెప్పేస్తారు.
Wow, soft. A male duckling called Bree.
Because ఎందుకంటే అది చాలా కాన్సన్ట్రేట్ పెట్టి వింటారు.
Duck ఏమంటారు అది? డక్.
సో మనం మాట్లాడేటప్పుడు కూడా మనం అలాగే కాన్సన్ట్రేట్ పెట్టి వింటేనే బేబీ మైండ్లోకి తొందరగా వెళ్ళిపోతుంది.
చిక్కు చిక్కు ఏమంటారు?
మనం వంటగదిలో ఉండి బేబీ రూమ్లో ఉంటే అది అరుస్తూ మనం చెప్తే బేబీస్కి అస్సలు వినపడదు.
చిక్కు చిక్కు.
మనం దగ్గరికి వెళ్ళి ఒక్కసారి చెప్పి చూడండి, ఖచ్చితంగా వింటారు బేబీస్.
An elephant calf is splashing water with its trunk as the other one looks on.
సో అలా చెప్తేనే బేబీస్ అన్నది చేంజ్ అవుతారనమాట.
The elephant trunk is a fusion of its nose and upper lip.
so next వచ్చేసి నేను ఈరోజు flash cards story daily ఇవే Repeat అవుతూ ఉంటాయండి.
Elephant says, elephant says,
కాకపోతే కేటగిరీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అంతే. And touch and feel books అన్నవి బేబీస్కి బాగా హెల్ప్ అవుతాయి. సో that వాళ్ళు టెక్స్చర్ అన్నది ఎక్స్పీరియన్స్ అవుతారు. సో దానికి కావాలి ఫ్యాన్సీ బుక్సే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈవెన్ ఇంట్లో ఏదైనా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ కానివ్వండి, ఏదైనా సరే పామ్ పామ్స్, కాటన్ ఫ్యాబ్రిక్ ఏదైనా సరే కొంచెం రఫ్గా ఉన్న ఫ్యాబ్రిక్స్, అలా టెక్స్చర్స్ అనేది బేబీస్ ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. సో అలా మీరు ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ట్రై చేయండి. సో ఎవరైతే ఫ్లాష్ కార్డ్స్ చూపిస్తూ ఉంటారో అది డైలీ వన్ మినిట్ చూపించండి. మీ బేబీ కొంచెం రికగ్నైజ్ చేస్తుంది, బాగా రికగ్నైజ్ చేస్తుంది అని మీకు ఏమైనా అనిపిస్తే కనుక ఇలా కూడా ట్రై చేయండి. ఫ్లాష్ కార్డ్స్ అన్నీ కూడా ముందేసి అందులో ఏదైతే నేమ్ చెప్తామో అది బేబీస్ మనకి ఇస్తూ ఉంటారు కదా, అలా ట్రై చేయండి. సో ఇలా ఐడెంటిఫై చేసేటప్పుడు అదొక గేమింగ్లా ఉంటుంది బేబీకి. అట్ the same time వాళ్ళకి ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుందన్నమాట, నాకు వచ్చింది నేను చెప్పాలి అన్నది. అండ్ చెప్పిన ప్రతిసారి కూడా మీరు అప్రిషియేట్ చేయడానికి ట్రై చేయండి. చెప్పిన ప్రతిసారి గుడ్ జాబ్ అని చెప్పండి.
wow, good job. Where is orange? Orange.
Good job. Where is peach? Thank you. Where is mango?
Mango.
Mango. Good job. Claps. Apple.
Mango.
Good job. Where is watermelon? Adigo ikkada chudu. Watermelon. Watermelon. Where is watermelon? Good job. Where is Aadhya? Give me banana. Give me a banana. Thank you. Where is avocado?
Cow.
Avocado. Thank you. Where is jackfruit? Thank you. Where is muskmelon? Thank you. Claps. Adina ma'am explaining about the fruits. Banana, avocado, raspberry, jackfruit, muskmelon, pineapple, strawberry, sweet lime, coconut, cherry, guava, kiwi, custard apple, lychee. Animals అడుగుతా, నువ్వు చెప్పు. ఇదేంటిది?
Nine.
Lion.
Two.
ఇదేంటిది?
Cheetah.
Cheetah. ఇదేంటిది?
O.
Wolf. ఇదేంటిది?
Seventy.
అది పలకడానికి రావట్లేదా? చింపాంజీ. చెప్పు, చింపాంజీ. ఇదేంటిది?
Monkey.
Monkey.
A
ఇది ఇది ఇదేంటిది?
Biba.
Bib zebra. Okay, నా గుడ్. ఇప్పుడు బ్లాక్స్ కన్స్ట్రక్ట్ చేద్దామా? బ్లాక్స్. ఓకే.
సో మనం బేబీకి ఏది నేర్పించినా ఏది చేసినా వాటికంటూ ఏ రూల్స్ ఉండవండి. ఇవి ఇలాగే చెప్పాలి, ఇవి ఇలాగే చెప్పాలి అని చెప్పేసి మనం ఈ వేలోనే వెళ్ళాలి, ఈ వేలోనే చేయాలి అన్నది ఏమీ ఉండదు. మదర్కి ఎలాగొస్తే అలాగా, మనకి ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లో మనం బేబీకి టీచ్ చేయొచ్చు. మనం ఏ మెథడ్లో వస్తే ఆ మెథడ్లో మనం బేబీకి టీచ్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే చాలా ఫ్యాన్సీగా అయిపోయాయి కాబట్టి కొంచెం వుడెన్ బ్లా వుడెన్ టాయ్స్ అని, మాంటెసరీ టాయ్స్ అని ఇవి చాలా ఎక్కువైపోయాయి. కానీ బట్ మనం మాంటె ఇంతవరకు నేను ఆద్యకి ఏది కూడా వుడెన్ టాయ్స్ కానీ ఇలా ఏం పర్చేస్ చేయలేదు. Because ఆహ్, మనం అవి చాలా ఎక్స్‌పెన్సివ్ అండ్ మనం పర్చేస్ చేసిన టూ త్రీ టైమ్స్ యూజ్ చేసేస్తాము. అది మళ్ళీ అవి వేస్ట్ ఆఫ్ కాస్ట్ అయిపోతుంది. సో, నేను అందుకే ఏదున్నా సరే న్యాచురల్‌గానే అంటే ఏమంటారు కొంచెం ఆహ్, ప్లాస్టిక్ గ్లాసెస్ ఆహ్, లో తనకి ప్లాస్టిక్ గ్లాసెస్‌ని పేర్చడం కానివ్వండి, ఆహ్, ప్లాస్టిక్ గ్లాసెస్‌ని అరేంజ్ చేయడం కానివ్వండి, బౌల్‌లో బౌల్ వేయడం కానీ, ఆహ్, సో, బాల్ కలర్స్‌ని చూపించడం కానీ, సో, ఇవన్నీ కూడా నేను ఆద్యకి ఇలాగే నేర్పిస్తాను న్యాచురల్‌గానే. అండ్ మార్కెట్‌కి వెళ్ళినప్పుడు వెజిటబుల్స్ చూపించడం కానీ, యానిమల్స్ రోడ్ మీద వెళ్ళేటప్పుడు చూపించడం కానీ, ఇవన్నీ న్యాచురల్‌గానే చేస్తాం. సో, ఏ మ ప్రతి మదర్ ఇలాగే చేస్తుంది. బట్ ఏంటంటే మనం కొన్ని బిజీ వల్ల, మనకున్న బిజీ షెడ్యూల్ వల్ల మనం కొంచెం సేపు మనం బేబీకి టైం స్పెండ్ చేయలేకపోతాము. సో, మనం జస్ట్ ఒక మనం ఒక ten minutes or fifteen minutes or half an hour మనం బేబీ కోసం తీసి, ఈ టైంలో మనం బేబీతో స్పెండ్ చేయాలి అన్నది, బేబీ ఎప్పుడు యాక్టివ్‌గా ఉంటుందో ఆ టైంలో మనం ఫ్రీ అయిపోయి మనం బేబీతో టైం స్పెండ్ చేసాము అంటే ప్రతి బేబీ షార్ప్ అవుతుంది. ప్రతి బేబీ యాక్టివ్‌గా అవుతుంది. అండ్ ఈవెన్ వాళ్ళు మాటలు కూడా తొందరగా నేర్చుకుంటారు. ఈవెన్ ఇప్పుడు ఆద్యను చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అంటారు, ఇంత తొందరగా మాట్లాడేస్తుంది, ఇంత తొందరగా గుర్తుపట్టేస్తుంది అంటే
మంకీ. ఇంకేముంది అక్కడ?
Biba.
దాని బ్యాక్ సైడ్ ఏం లేదు. బేబీ ఏదో తింటే బేబీ షార్ప్ అవుతుంది, బేబీ ఏదో తింటే బేబీ ఆహ్, యాక్టివ్ అవుతుంది, అలా ఏమీ లేదు.
జీబ్రానా? ఏంటది?
Monkey.
మనం ఎంత టైం స్పెండ్ చేస్తే బేబీస్ అంత షార్ప్ అవుతారు.
మంకీనా? ఇంకా ఏముంది అక్కడ?
ఇది ఫ్యాక్ట్ అండి.
Biba.
Even మన మదర్స్ కూడా మనం చిన్నప్పుడు ఇలాగే సిస్టమాటిక్‌గానే పెంచుంటారు.
జీబ్రా ఉందా? ఓకే.
కావాలంటే మీ మదర్స్‌కి కూడా అడగండి. ఎవరైనా షార్ప్‌గా ఉంటే, తొందరగా నేర్చేసుకుని ఉంటే వాళ్ళు ట మనం ఎప్పుడైనా సరే బేబీస్ అంతకు బేబీస్ ఎలా చెప్పగలుగుతారు? ఎవరో ఒకళ్ళు నేర్పిస్తేనే, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తేనే బేబీస్ అన్నవాళ్ళు షార్ప్ అవుతారు. బేబీస్ అన్నవాళ్ళు చెప్పగలుగుతారనమాట. సో, అలాగే మన బేబీస్ మన బేబీస్ కోసం మనం ఎంతో చేస్తాం, ఎంతో ఎక్స్‌పెన్సెస్ పెడతాం, ఎంతో మంచి మంచిగా చేస్తాం, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని. బట్ ఈ టైంలో మనం వాల్యుబుల్ టైంని మనం బేబీకి స్పెండ్ చేయాలి డైరెక్ట్‌గా అన్నది మనం మర్చిపోతాము. So, in fact father spend చేయాలి, యాజ్ వెల్ యాజ్ మదర్ కూడా స్పెండ్ చేయాలి. ఆబ్వియస్లీ ఇప్పుడు ఫాదర్స్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఇంటికి రాలేరు, వాళ్ళు టైర్డ్ అయిపోతారు. సో, మ ఎవరికి వీలుంటే వాళ్ళు, ఈవెన్ ఫాదర్కి వీలుంటే ఫాదర్ నేర్పించవచ్చు, మదర్కి వీలుంటే మదర్ నేర్పించవచ్చు. బట్ బేబీస్ ఈ ఏజ్లో ఎక్కువగా మదర్తో ఉంటారు కాబట్టి మదర్ నేర్పించాలి అంటారు. That is the reason mother is the first teacher అని కూడా అంటారు. సో మీ బేబీస్తో కూడా మీరు ఇలాగే టైం స్పెండ్ చేసి బేబీస్కి నేర్పిస్తూ ఉండండి. సో ఈ చిన్న వయసులో ఇవన్నీ నేర్పించి బేబీకి ప్రెజరైజ్ పెడుతున్నారు, అది పెడుతున్నారు, ఇది పెడతడం పెడుతున్నారు అని చెప్పడం మానేసి, అండ్ ఎవరైనా చెప్తున్నా కూడా అలా వినడం మానేయండి. సో మీ బేబీ కోసం మీరు స్టాండ్ తీసుకొని బేబీ లెర్నింగ్ అనేది చేపించండి. ఇంట్లో మీరు ఈవెన్ హోమ్ స్కూలింగ్ ఖచ్చితంగా బేబీకి రిక్వైర్మెంట్ ఉంటుంది. అండ్ ఈ ఏజ్లో మనం బేబీస్కి కనుక మనం నేర్పించకపోతే బేబీస్ అన్న బ్రెయిన్ అన్నది, ఆ బ్రెయిన్లో ఉన్న ఫంక్షన్ అన్నది అంటే గ్రాస్పింగ్ పవర్ అన్నది మెల్లమెల్లగా తగ్గిపోతుంది అండ్ నార్మల్ అయిపోతుంది అనమాట. మనం నేర్పిస్తూ ఉంటే అది ఇంకా యాక్టివ్ అవుతుంది. మేము రీసెంట్గా కోడి పిల్లని తెచ్చామన్నమాట, ఆద్య ఆడుకుంటుందని చెప్పేసి. అండ్ అది బాగా ఆడుకుంటుంది అండ్ దాన్ని హర్ట్ చేయట్లేదు, జస్ట్ మెల్లిగానే పట్టుకుంటుంది.
ఆహ్, అండ్ బాగా యాక్టివ్‌గా ఆడుకుంటుంది కూడా. ఈవెన్ ఈవినింగ్ టైమ్స్ మేము పార్క్‌కి తీసుకెళ్తాము. So, she will enjoy a lot. అంతా అయిపోయిన తర్వాత తనకి స్లీపింగ్ టైమ్ అనమాట. సో, బ బేబీ బాగా పడుకుంది. లేచిన తర్వాత నేను ఫుడ్ పెట్టేసి పార్క్‌కి తీసుకెళ్తాననమాట. ఇది తన డైలీ రొటీన్. సో, అందరూ అడిగారు కదా! ఆద్యకి ఏం చేపిస్తారక్క చెప్పండి అని చెప్పేసి. పిల్లలు అంతే కదా! ఏదైనా కావాలి అంటే అది పట్టుకొని పడుకుంటారు. సో, ఆ స్పూన్ వచ్చేసి రీసెంట్‌గా కొత్తది కొనుక్కున్నాం. అలా పట్టుకొని పడుకుందనమాట. Thank you so much.